భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన SC వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తున్నామని SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు ఎల్లేష్ మల్లేశం అన్నారు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం షెడ్యూల్ కులాలను ఐకమత్యానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు SC వర్గీకరణ చేసిందన్నారు. SC వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మాల ఉపకుల సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన భారత్ బంద్ తెలంగాణలో భాగంగా సిద్దిపేటలో ప్రశాంతంగా కొనసాగింది. SC ST వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు బైక్ ర్యాలీగా వెళ్లి బంద్ నిర్వహించారు. ఉదయాన్నే డిపో ఎదుట బైఠాయించి బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. సమాచారం అందుకున్న వన్ టౌన్ ఎస్ఐ నరసింగరావు తన సిబ్బందితో అక్కడికి చేరుకుని నిరసనకారులకు నచ్చజెప్పి ధర్నా విరమింపజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న మాల కుల సంఘాలు అన్నీ కలిసి SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఏర్పాటు చేశామన్నారు. ఐక్యవేదిక పిలుపుతో సిద్దిపేటలో బంద్ నిర్వహించామని తెలిపారు. వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. వర్గీకరణ పార్లమెంటు విధానంలో జరగాలన్నారు. తమ పిలుపుతో స్వచ్ఛందంగా బంద్ నిర్వహించిన వర్తక వాణిజ్య విద్యా సంస్థల యాజమాన్యాలకు అలాగే మద్దతు ప్రకటించిన బీఎస్పీ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో నర్సింహులు, ఎల్లేష్, మల్లేశం, జగన్ పాల్గొన్నారు.
భారత్ బంద్లో భాగంగా దేశవ్యాప్త బంద్లో చేయడం జరుగుతుంది. ఇది ఈ వర్గంలో భాగంగా ఈరోజు సిద్దిపేట టౌన్లో బయట విధంగా ధర్నా చేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో మాలమ్మ SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కేంద్ర కమిటీ తీసుకున్న SC వర్గీకరణ వ్యతిరేకంగా దేశవ్యాప్త బంద్లో చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క SC వర్గీకరణ వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకొని ఎస్సీల వర్గీకరణ మూడు వందల మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారం SC వర్గీకరణ చేయడానికి వీల్లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఈ వర్గీకరణ పేరును ముందు పెట్టి వాళ్ళు లబ్ధి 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 చేకూరే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్త దేశవ్యాప్త బంద్లో బంద్ నిర్వహించడం జరిగింది SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో.
నా పేరు జంజిర పెల్లేష్. నేను SC వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కో కన్వీనర్ మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నటువంటి పాస్వాన్ గారు కూడా ఈ SC ST ఈ చట్టాన్ని వర్గీకరించడానికి ఒప్పుకోను, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టులో మా అంతగా మేము పిటిషన్ ఇస్తామని చెప్పేసి పాస్వాన్ గారు కూడా చెప్పడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రకారము మూడు వందల నలభై ఒకటి నలభై రెండు ప్రకారము అందులో ఎక్కడా ఎస్సీలను వర్గీకరించే విధంగా ఎక్కడా లేదు. ఓన్లీ ఎస్సీలలో డెవలప్ అయినటువంటి కులాలను రాష్ట్రపతి ద్వారా పార్లమెంట్లో మూడు మూడు వంతుల ఆమోదం ద్వారానే తీసేయడానికి కానీ కలపడానికి అలా కలపడానికి కానీ అవకాశం ఉంది. ఈరోజు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు ఆతృతంగా మేము ఆర్డినెన్స్ తెస్తామని చెప్పి చెప్తా అన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు ఆర్డినెన్స్ తెస్తా అన్నారు. మీకు ఎవరు సపోర్ట్ లేకున్నా మాలల సపోర్ట్ తోటి తొమ్మిది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపిస్తే మీరు మా మాల జాతికి ఇచ్చేది ఇదేనా రేవంత్ రెడ్డి గారు? అలాగే నరేంద్ర మోడీ గారు కూడా తెలియజేస్తా ఉన్నాము.
ఎస్సీ వర్గీకరణ నిరసిస్తూ అఖిల భారత మాల మహానాడు పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా తొగుట మండల వ్యాప్తంగా ప్రశాంతంగా బంద్ నిర్వహించారు. భారత అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు పునః పరిశీలించాలని కోరారు. భారత్ బంద్ కు విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థ సంపూర్ణంగా మద్దతు తెలిపినందుకు తొగుట మండల మాల మహానాడు నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాల మహానాడు మండల అధ్యక్షులు మాదాసు అరుణ్ కుమార్ మాట్లాడారు. మాల మాదిగలు అన్నదమ్ముల వలె కలిసి ఉండడాన్ని ఓర్వలేకనే కొంతమంది సొంత రాజకీయ స్వలాభం కోసం వర్గీకరణకు తెరలేపారని మండిపడ్డారు. విభజించి పాలించాలని ఏబీసీడీ వర్గీకరణ తీసుకురావడం సమంజసం కాదన్నారు. ఆగస్టు ఒకటిన దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమంలో మండల నాయకులు భిక్షపతి, కర్ణాకర్, వినోద్, కైలాష్ పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ వర్గీకరణ వ్యతిరేక మిరుదొడ్డి మండల కమిటీ నాయకులు బంద్ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మండల కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణతో దళితుల మధ్య చిచ్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం రాజకీయ లబ్ధి పొందుతుందన్నారు. సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని వెల్లడించారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించి ఏబీసీడీ వర్గీకరణ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం మండల కేంద్రంలోని విద్యా సంస్థలతో పాటు వ్యాపార వాణిజ్య సంస్థలను బంద్ చేయించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక కమిటీ సభ్యులు రాజేశం, స్వామి, మల్లయ్య, చంద్రం పలువురు పాల్గొన్నారు.
త్రీ ఫిఫ్టీ వన్ భారత రాజ్యాంగంకు వ్యతిరేకంగా ఈరోజు సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన తీర్పునిచ్చింది. దానికి వ్యతిరేకంగా ఇవాళ భారతదేశంలోని ఎస్సీ ఎస్టీ ఉపకులాల వారు భారత బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ కలిసి ఉంటేనే ముద్దు అనే ఉద్దేశంతోనే ఇవాళ అరవై ఉపకులాల సభ్యులందరం ఇవాళ ప్రతి ఒక్కరం భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ కొంతమంది వ్యక్తులు ఇవాళ ఎస్సీ ఎస్టీలను విభజించి పాలించాలనే సిద్ధాంతంతోనే ఇవాళ భారత పార్లమెంటులో ప్రవేశపెట్టవలసిన బిల్లును ఇవాళ సుప్రీంకోర్టు ద్వారా ఒక ఆగస్టు ఒకటి తారీఖు నాడు ఇవాళ సుప్రీంకోర్టు ద్వారా ఒక నివేదికను మనకు ఇవాళ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అని ఒక నివేదికను తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఇవాళ ఎస్సీ ఎస్టీ ఉపకులాల అందరము ఆగస్టు ఇరవై ఒకటి నాడు భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ భారత్ బంద్లో సహకరించిన వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు అందరూ మాకు సహకరించినందుకు వారికి పేరు పేరున మా అంబేద్కర్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మిరుదొడ్డి మండల కేంద్రంలో బంద్ సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది. మొన్న ఈ నెల ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో వర్గీకరణ అని, ఆ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఈరోజు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పిలుపు మేరకు స్వచ్ఛందంగా షాపు వాణిజ్య వ్యాపార సంస్థలందరూ బంద్ చేయడం జరిగింది. అలాగే రాబోయే రోజులల్లో మీరు వర్గీకరణ చేసి ఏదో ఎంఆర్పిఎస్ నాయకుడైన మందకృష్ణ మాదిగ పైన చేసి బీజేపీ నరేంద్ర మోడీ గారు మీ సొంత లాభాల కోసం చూసుకుంటున్నారు. అలాగే అట్లా కాకుండా పార్లమెంటులో బిల్లు పెట్టి ఆమోదం చెందినప్పుడే అప్పుడు ఆమోదం పొందుతుంది. అలాగే ఏబిసిడి వర్గీకరణ వద్దు, కలిసి ఉంటేనే ముద్ద అని చెప్తున్నాం మేము. మీరు అగ్రకుల వర్ణాలు ఏవైతే ఉన్నాయో మమ్మల్ని అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళను విభజించి పాలించాలని చూస్తున్నారు. ఇది ఏనాటికైనా మేము అన్నదమ్ములం కలిసే ఉంటాము, ఎప్పుడైనా మీ భర్తం భర్తం.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి సభ్యులు, అంబేద్కర్ సంఘం సభ్యులు దుబ్బాక బస్ డిపో ముందు బైఠాయించి బస్సులు బయటకు రాకుండా కొంతసేపు అడ్డుకున్నారు. అలాగే దుబ్బాకలోని వ్యాపార సంస్థలన్నీ మూసివేయించారు. ఈ సందర్భంగా రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి జిల్లా కన్వీనర్ రాకం శ్రీరాములు, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు Kaluvalingam, P A C S vice chairman Kalva Naresh, municipal cooption member Asa స్వామిలు మాట్లాడారు. దళితుల మధ్య విభేదాలు సృష్టించి తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నిందన్నారు. దళితులు వారిలో వారే కొట్లాడితే తమ వారిపై పెత్తనం చలాయించొచ్చు అనే దుర్బుద్ధితోనే వర్గీకరణకు మద్దతు ఇచ్చి తమ మధ్య వైషమ్యాలను లేవదీసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తమ మధ్య చిచ్చు పెట్టడానికి రిజర్వేషన్ను అడ్డం పెట్టుకుని విభేదాలు సృష్టించింది అని వారు విమర్శించారు. వర్గీకరణ ద్వారా మాల మాదిగలకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయన్నారు. ఇప్పటికైనా తమకు న్యాయం జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలన్నారు. లేని ఎడల తమ ఆందోళన ఇలాగే కొనసాగుతున్నదని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ యాదగిరితో పాటు అంబేద్కర్ సంఘం నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల మహానాడు బీఎస్పీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి తుమ్మ శ్రీనివాస్, మాల మహానాడు సభ్యులు, బీఎస్పీ అసెంబ్లీ కన్వీనర్ సభ్యులు మాట్లాడారు. రానున్న రోజుల్లో దేశంలోని పౌరులందరికీ రిజర్వేషన్ ఫలాలు అందాలంటే ప్రతి ఒక్క పౌరుడు మేల్కొనాలన్నారు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ వెనుకబడిన తరగతుల వారికి రిజర్వేషన్ ఫలాలు అందితేనే సామాజికంగా, ఆర్థికంగా వారు బాగుపడతారని ఈ యొక్క రిజర్వేషన్లను తీసుకొచ్చారు. ఈ రిజర్వేషన్లను తీసివేయాలని కుట్రలో భాగంగానే నరేంద్ర మోదీ ఒక రిజర్వేషన్కు ఆమోదం తెలిపారని ఆరోపించారు. దేశంలో, రాష్ట్రంలోని మాలలందరూ ఏకమై హక్కుల సాధనకై కొట్లాడి రిజర్వేషన్లు కాపాడుకోవాలన్నారు.
భారత్ బంద్ నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట కమిటీ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు, నారాయణరావుపేట మండలాల్లో బంద్ పాటించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎస్సీ వర్గీకరణను ఉపసంహరించుకోవాలని మాల మహానాడు నాయకులు డిమాండ్ చేశారు. బంద్కు సహకరించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు, దుకాణదారులు స్వచ్ఛందంగా బంద్ పాటించి సహకరించినట్లు తెలియజేశారు.
జై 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 భీమ్, జై మాలా, జై మాలా.